ఈరోజు గ్రూప్ స్టేజ్లో ఉన్న మ్యాచెస్లో భాగంగా భారత్ అలాగే కెనడా జట్లు తలపడిపోతున్నాయి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు టీ ట్వంటీ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అయితే ఇంకా ఈ క్రమంలో ఇప్పటికే సూపర్ ఎయిట్కు చేరుకున్న భారత జట్టు రాత్రికి రాత్రి శుభమాన్ గిల్తో పాటుగా శుభమాన్ గిల్, ఆవేశ్ ఖాన్ ఇద్దరిని కూడా స్వదేశానికి పంపించేస్తుంది. నిజానికి బీసీసీఐ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభానికి ముందే వీళ్ళిద్దరితో ఈ డీల్ అంటే ఈ ఒప్పందం కుదుర్చుకుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరి స్థానంలో ఎవరు రాబోతున్నారనేదే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే ఈ క్రమంలో సూపర్ ఎయిట్కి అడుగుపెట్టిన తర్వాత భారత జట్టు ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా లాంటి కఠినమైన మ్యాచ్ని ఎదుర్కోవాల్సిన సమయం ఏర్పడింది. అయితే శుభ్మన్ గిల్ కనుక కనుక చూసుకున్నట్టయితే తను ఓపెనర్గా లేదా వన్ డౌన్లో తప్ప పెద్దగా ఆడలేడు. కానీ రింకు సింగ్ మాత్రం సూపర్ డూపర్ ఫినిషర్. తను ఆరు ఏడు స్థానాల్లోనే కాకుండా కీలకమైన సమయంలో మ్యాచ్ను గెలిపించే అంత గొప్ప నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఎందుకనంటే ఆఖరి ఓవర్లకు వచ్చేసరికి రింకు సింగ్ సమీకరణాలను స్ట్రెస్ లేకుండా తగ్గించడంలో తిట్ట. ఇప్పటికే మనం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు కానీ ఇరవై మూడు కానీ అలాగే భారత జట్టులో అరంగేట్రం చేసిన తర్వాత కూడా రింకు సింగ్ ఒక పర్ఫార్మెన్స్ చూసాం. అందుకని బీసీసీఐ ఇప్పుడు కీలకమైన మ్యాచెస్ సమయంలో రింకు సింగ్ను బరిలోకి దింపుతోంది. ఇప్పటికే రింకు సింగ్ను స్క్వాడ్లో తీసుకోలేదు అని చెప్పేసి చాలా మంది దిగ్గజాలందరూ కూడా పెదవి విరిచారు. మరొకసారి ఆ తప్పు చేయకుండా ఇప్పుడు రింకు సింగ్ని రాత్రికి రాత్రే కరేబియన్ దీవులకు రప్పించాలని చెప్పేసి బీసీసీఐ ఆలోచన చేస్తుంది.